హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలా, అందులో నేను ఉండాలా ఫ్రెండ్స్. నేనైతే చాలా బాగున్నాను. నాది టిఫిన్ బండి, చిన్న టిఫిన్ బండి నడుపుకుంటాను. ఇడ్లీ, పునుగు, బజ్జీ, గారి మొత్తం వేస్తాను. ఒక బెదర్ అడిగారు, మొన్న వేసింది పునుగా బజ్జీ అని, పునుగా గా సారీ పునుగా గారె అని. గా గారె వేసిన తర్వాత ఫస్ట్ వేసింది అయితే పునుగేను బెదర్, తర్వాత గారేసాను. ఒక చేత్తో పట్టుకొని ఈడో తీయటం రాక తర్వాత నాలుగు గారెలు వేసాక తీసాను. అందుకని మీకు డౌట్ రావచ్చు. ఫస్ట్ వేసింది మాత్రం పునుగే, తర్వాత వేసింది గారె. ఇడ్లీ వేస్తాను. ఇడ్లీ, అట్టు, పునుగు, బజ్జీ, గారి మొత్తం వేస్తాను. పును పును సా సాదా అట్టేస్తాను, కోడిగుడ్డు అట్టేస్తాను, ఉల్లిపాయ దోశ కూడా వేస్తాను. తర్వాత బజ్జీ వేస్తాను. బజ్జీ అయితే మినప్పిండి అవి మినప్పిండి మైదా రెండు కలిపి వేస్తాను. కోడిగుడ్డు అట్టేస్తాను. తర్వాత ఏమో ఉల్లిపాయ దోశ కూడా వేస్తాను, రెండు వేస్తాను. నాకు లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, నా వాయిస్ నచ్చట్లేదేమో, నాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ ఈ టిఫిన్ బండి మాత్రం నేను ఒక్కదాన్నే చేసుకుంటాను ఫ్రెండ్స్, నాకు ఎవరు సపోర్ట్ లేదు. నేను ఒక్కదాన్ని నాలుగింటికి లేచి చేసుకుంటాను. ఎనిమిది అయ్యేటప్పుడు రెడీ చేయాలా, పిల్లలందరూ హడావుడి చేస్తారు, అందరు వస్తారు, అందరు రెడీ చేసేస్తే వెంటనే వెంటనే అయిపోద్ది పని. పదింటికి క్లోజ్ అయిపోద్ది. నాలుగింటికి లేచి అన్నీ చేసుకుంటే పదింటికి క్లోజ్ అయిపోద్ది. మొత్తం కడుక్కొని ఇంట్లోకి వచ్చేటప్పటికి నాలుగు అయిపో పదకొండు అయిపోద్ది. లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటా, బాయ్.